ఇది విశ్వసనీయతకు అభూత కల్పనకు మధ్య జరుగుతున్న యుద్ధం. తర్వాత సంగతి తర్వాత, ముందు ఓట్లు పడితే చాలన్నట్లు కూటమి మేనిఫెస్టో ఉంటే తాను చేయగలిగిందే చెప్తానంటూ మేనిఫెస్టో రిలీజ్ చేశారు సీఎం జగన్.
చెయ్యగలిగినేటివి మాత్రమే చెప్పి చేసి చూపించి మళ్ళీ ప్రజల దగ్గరికి ఈరోజు చరిత్రలో ఒక హీరోగా ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. పేదలకు ప్రేమించే విషయంలో, పేదలను అభిమానించే విషయంలో మేనిఫెస్టోలో పెట్టినా పెట్టకపోయినా జగన్ వేసినన్ని అడుగులు బహుశా రాష్ట్ర చరిత్రలో ఎవరు వేయలేరు.
ఈయన బటన్ నొక్కితే శ్రీలంక అవుతుందట, ఆయన బటన్ నొక్కితే మాత్రం అమెరికా అవుద్దా?
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
డబ్బులు పంచడానికి సీఎం ఎందుకన్నారు? ఈ డబ్బు పంపిణీ సంగతి ఏంటి మరి? ఎటు తిరిగి జగన్ అడుగుల్లోనే కూటమి.
పేదవాడికి మంచి చేసే విషయంలో జగన్ కున్న ప్రేమ చంద్రబాబు కాదు కదా, ఇంకా ఎవ్వరికి కూడా ఆ ప్రేమలు ఉండవు.